నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు యూనివర్సిటీలో ఒక పెద్ద గొడవ వచ్చింది. ఆ పెద్ద గొడవ ఏంటంటే OC విద్యార్థులు SC ST BC విద్యార్థులకు వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని ఏకంగా చేపట్టారు. ఇంతకీ OC విద్యార్థులు SC ST BC విద్యార్థులకు వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని ఎందుకు చేపట్టారు? దీనికి UGC grants commission ఏముంది, కేంద్రం ఏముంది, UGC grants commission కేంద్రం ఎవరికి సపోర్టు, సుప్రీంకోర్టు ఇప్పుడు ఏం చేసింది, ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తుంటే, నేను కొత్తగా పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. OC విద్యార్థులు ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి వ్యతిరేకంగా ఉద్యమ యూనివర్సిటీల్లో ఎందుకు చేస్తున్నారు, ఇది నేను మీకు క్లారిటీగా చెప్తా. చెప్పే ముందు మనం కొద్దిగా చరిత్రలోకి వెళ్ళాలి. చరిత్రలోకి వెళ్తే 2015లో వేముల రోహిత్ అనే ఒక ఎస్సీ స్టూడెంట్ మన హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీలో సూసైడ్ చేసుకున్నారు. ఆయన సూసైడ్ చేసుకునేటప్పుడు ఒక లెటర్ రాశాడు, నేను ఈ కుల వివక్ష వలన ఈ సమాజంలో బతకలేకపోతున్నాను, నాలాంటి ఒక చదువుకున్న వాడికి ఇంత వివక్ష ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి, బ్రతుకులు ఏంటి అని చెప్పి లెటర్ రాసి చనిపోయారు. దాన్ని పక్కన పెడదాం. 2019లో పాయల్ అని ఒక MBBS student, ST కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయి, ఆ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకుని చనిపోయింది. చనిపోతూ అగ్రవర్ణాలు, ఓసీలు ముఖ్యంగా వాళ్ళ కుల పిచ్చికి, కుల అహంకారానికి నేను చనిపోతున్నాను అని ఆ అమ్మాయి కూడా సూసైడ్ లెటర్ రాసి చనిపోయింది. ఈ రెండు కేసులకు సంబంధించిన ఆ పేరెంట్స్ సుప్రీంకోర్టులో కేసేశారు. ఏంటంటే ఇన్ని వందల వేల సంవత్సరాల నుంచి అసలు కులాన్ని పెంచి పోషిస్తుంది ఎవరు, ఈ కుల వివక్ష ఇండియాలో ఎందుకుంది, ముఖ్యంగా యూనివర్సిటీలో ఎందుకుంది, దీనికి న్యాయం చేయండి అని సుప్రీంకోర్టులో ఆవిడ కేసు వేస్తే ఇద్దరు కలిసి, ఇద్దరు తల్లిదండ్రులు కేసు వేశారు. కేసు వేస్తే సుప్రీంకోర్టు UGCకి కొన్ని సూచనలు చేసింది. ఇంతకు UGC అంటే ఏంటి? UGC అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. ఇంతకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అంటే ఏంటి? దేశంలోని యూనివర్సిటీలు అన్నిటికంటే ఇది పెద్ద సంస్థ. యూనివర్సిటీలు ఎలా నడవాలి, ఎలా ముందుకెళ్ళాలి, యూనివర్సిటీలో ఎవరిని లెక్చరర్లను వేసుకోవాలి, ప్రొఫెసర్లను వేసుకోవాలి, ఎవరికి ఎంత శాలరీ ఇవ్వాలి, ఇదే నిర్ణయించింది. సో రూల్స్ కూడా ఇదే ఆటోమేటిక్గా అక్కడ ఇంప్లిమెంట్ చేసింది. వాళ్ళు మొన్న జనవరి 13వ తారీఖున ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, ఒక చిన్న సవరణ తీసుకొచ్చారు. ఏంటంటే SC ST బీసీలని కాపాడటం కోసం, కుల వివక్ష నుంచి కాపాడటం కోసం ఒక కమిటీ వేశారు, అఫీషియల్ కమిటీ. ఆ అఫీషియల్ కమిటీలో SC ST BC students, SC ST BC ప్రొఫెసర్లు ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే ఎవరైనా SC ST బీసీలు వచ్చి, ఇదిగో ఆ స్టూడెంట్స్ మమ్మల్ని పలానా OC విద్యార్థులు హింసించారు, లేదా మమ్మల్ని పలానా OC ప్రొఫెసర్లు హింసించారు అని ఇందులో కంప్లైంట్స్ ఇస్తే వీళ్ళు దాన్ని విచారించి ఆ ప్రొఫెసర్ల మీద, ఆ స్టూడెంట్స్ మీద వాళ్ళు చర్యలు తీసుకుంటారు. అవసరమైతే వాళ్ళని యూనివర్సిటీ నుంచి కూడా బయటికి పంపిస్తారు. ఆ ప్రొఫెసర్కి కూడా, OC ప్రొఫెసర్లకి, OC స్టూడెంట్లకి యూనివర్సిటీ నుంచి బయటికి పోతారు, జాబులు కూడా పోతాయి. ఇక్కడే OC విద్యార్థులకి కోపం వచ్చింది. మీరు అనొచ్చు, సార్ మరి బాగానే ఉంది కదా, ఎస్సీ ఎస్టీ బీసీలకి అన్యాయం జరగకుండా చేసే చట్టాలు మంచిదే కదా అని. మంచిదే, అందరూ వీటిని స్వాగతించాల్సిందే. అది ఇక్కడే OC విద్యార్థులకి, OC ప్రొఫెసర్లకి కించంతు బాధేసింది. వాళ్ళు చెప్పే ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఈ UGC committee, ఈ కమిటీలో OC విద్యార్థులు కానీ OC ప్రొఫెసర్లు కానీ లేరు, ఇలా లేకపోవడం అన్ని అన్యాయం జరిగిద్ది. ఏంటంటే అన్యాయం, ఎవరన్నా పొరపాటున మా మీద కక్ష పెట్టుకుని వచ్చి సపోజ్ ఒక బీసీ OC అబ్బాయి లేకపోతే బీసీ అమ్మాయి లవ్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళు అదేదో చిన్న గొడవలు వచ్చేస్తే ఈ అమ్మాయి వచ్చి ఇతను నన్ను కులం పేరుతో దూషించాడు అంటే మరి ఇతను యూనివర్సిటీ నుంచి బయటికి పోవాల్సిందే కదా. లేదా OC professor ST అమ్మాయిని అమ్మ చదువుకో అని చెప్పి మందలించినా తిట్టినా ఆ అమ్మాయి వేరే కక్ష మనసులో పెట్టుకొని ఇక్కడ వచ్చేసి చెప్పేస్తే ఆయన జాబ్ పోయిద్ది కదా. అందుకని OC విద్యార్థులకి, OC ప్రొఫెసర్లకి బ్లైండ్గా హాని జరిగే ఈ చట్టాన్ని, ఈ కమిటీని మేము స్వాగతించం అని వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఇదే అనమాట మ్యాటర్. మరి ఇందులో న్యాయం ఉందా లేదా? న్యాయం ఉంది. దీని గురించి మాట్లాడదాం. నిజంగా ఇందులో ఓసీలకి ప్రాధాన్యత లేకపోతే మరి వాళ్ళ గోడు ఎవరు వింటారు? వాళ్ళకి అన్యాయం జరిగితే ఎవరు వింటారు? వినరు కదా. సేమ్ ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా కేంద్రానికి, UGCకి పిలిచి ప్రస్తుతానికి చట్టాన్ని ఆఫ్ చేయండి, దీన్ని కొంచెం బెటర్గా చేయండి అని చెప్పి ప్రస్తుతానికి ఆఫ్ చేయించింది. ప్రస్తుతానికి OC విద్యార్థుల గొడవలో వీళ్ళకి వ్యతిరేకంగా ఆగిపోయాయి. సరే, నా పర్సనల్ ఒపీనియన్కి వద్దాం. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఇంతకీ ఈ చట్టాలు మంచిగా కాదా? మంచిదే. SC ST బీసీలకి ఇప్పుడు కూడా యూనివర్సిటీల్లో కుల వివక్ష గురవుతూ ఉంటారు. మరి అలాంటప్పుడు దీనికి అసలు ఆ మాటకు అక్కడే కాదు, భారతదేశంలో ఇన్ని వేల సంవత్సరాలు అసలు కులాన్ని పెంచి పోషిస్తుంది ఎవరు? దీనికి అసలుకి నీళ్లు పోస్తుంది ఎవరు? అసలుకి ఈ వివక్ష లేని భారతదేశాన్ని మనం చూడలేమా? నిజంగా ఇది దారుణమైన విషయం. సరే, అది మన చేతుల్లో లేదు కాబట్టి SC ST బీసీలకి కుల అహంకారం నుంచి రక్షణ కల్పించాల్సిందే. At the same time we have to protect the students. వాళ్ళకు కూడా అన్యాయంగా ఎవరన్నా విరికిస్తుంటే SC ST బీసీలు కూడా తప్పుడు కేసులు పెట్టే వాళ్ళు ఉంటారు కదా, ఏదో కక్ష పెట్టుకొని, అందరూ కాదు కొంతమంది ఏదో పర్సనల్ గ్లడ్జ్ పెట్టుకొని, వాళ్ళ నుంచి కూడా ఓసీలకి రక్షణ కల్పించాల్సిందే. సో దీన్ని మళ్ళీ UGC ఒకసారి ఆలోచించి ఇరువురికి న్యాయం చేయాలి. వీళ్ళకేమో కుల అహంకారం నుంచి కాపాడాలి, వీళ్ళకేమో పర్సనల్ కక్షల నుంచి ఓసీలను కాపాడాలి. ఇది UGC ఒకసారి ఆలోచించి దీని మీద మంచి నిర్ణయం తీసుకోవాలని అటు UGCని ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. నమస్తే ఫ్రెండ్స్.